రాష్ట్ర వీరశైవ లింగాయత్ లింగ బలిజ సంఘం ఆధ్వర్యంలో కార్తీక వనభోజనాలు. రాష్ట్ర వీరశైవ లింగాయత్ లింగ బలిజ సంఘం నల్గొండ ఆధ్వర్యంలో కార్తీక వనభోజనాల కార్యక్రమాన్ని నేడు పానగల్లో గల ఛాయా సోమేశ్వర ఆలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అందరూ ఒక్కచోట చేరి శ్రీ ఛాయా సోమేశ్వర స్వామికి పంచాక్షరి మంత్రాలు జపించి పిల్లలు, మహిళలు ఆటపాటలతో ఆహ్లాదంగా గడిపారు. భవిష్యత్తులో ఇలాంటి మరెన్నో కార్యక్రమాలు చేపట్టాలని నిర్ణయించారు. ఈ కార్యక్రమంలో సంఘ గౌరవ అధ్యక్షులు ఇమ్మడి పరమేష్, అధ్యక్షులు పొగాకు నాగరాజు, ప్రధాన కార్యదర్శి కోటి ధర్మిశెట్టి, కోశాధికారి కర్నె వరప్రసాద్, సభ్యులు ఉప్పు శేఖర్, పత్తి వినయ్, వెంబడి లింగప్ప, గౌరవ సలహాదారులు దొడ్డ శాంతికుమార్, మామిడి ఈశ్వరయ్య, కోయిలకొండ ఈశ్వరయ్య, మూలరాజు మరియు లింగాయత్ పెద్దలు, లింగాయత్ మహిళలు, పిల్లలు, బంధువులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
తత్పురుష విద్మహే శ్రీ బసవేశ్వర స్వామి ధీమహి తన్నారుద్ర ప్రచోదయాత్. పంచాముఖ ఆత్మేశ్వర భగవానికి జై. ఓం. అయ్యా, ఆ నైవేద్యంలో నీళ్లు చూపించండి, నీళ్లు చల్లండి అయ్యా. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. మాపోజన బ్రహ్మభూర్భువస్సువః. ఓం ప్రాణాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే నమః. శ్రీ పార్వతీ పరమేశ్వర శ్రీ బసవేశ్వర స్వామి నమః. వనభోజన సంయుక్తమే శ్రీ మహాప్రసాద మహానైవేద్యం సమర్పయామి. అయ్యా.
ముందు పేరు పేరున అభినందనలు చెప్తున్నాను. ఇకపోతే 1975 నుంచి నేను ఉన్నాను.
2/11/2025 వీరశైవ లింగాయత్ లింగబలిజ సంఘం నల్లగొండ గారి ఆధ్వర్యంలో కార్తీక వనభోజనాల కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఛాయా సోమేశ్వరాలయం, పానగల్, నల్లగొండ. మరి మా బంధువులు, మిత్రులు, వీరశైవులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చినందుకు వాళ్ళందరికీ కూడా చాలా అభినందన తెలియజేస్తూ, మరి ఇక్కడ ఆట పాటలతోని మహిళా మనులను కూడా ఉత్తేజపరుస్తూ, అదేవిధంగా చక్కటి భోజనాన్ని కూడా కమిటీ ఏర్పాటు చేసింది. మరి ఏది ఏమైనా ఇలాంటి కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం ఇలాగే కొనసాగించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన సంఘ సభ్యులకు ధన్యవాదాలు.
ఓం శ్రీ గురు బసవలింగాయ నమః. ఈరోజు రాష్ట్ర వీరశైవ లింగాయత్ లింగబలిజ సంఘం నల్లగొండ జిల్లా వారి సారథ్యంలో కార్తీక వనభోజన కార్యక్రమం ఛాయాసు పానగల్లోని ఛాయాసోమేశ్వర ఆలయంలో నిర్వహించబడుతుంది. ఇటు కార్యక్రమానికి నల్లగొండ పట్టణంలోని వీరశైవ బంధువులందరూ హాజరై ఈరోజు ఉదయం నుండి ఛాయా సోమేశ్వరునికి పంచామృతాభిషేకం నిర్వహించుకొని అలాగే స్వామివారి ప్రాంగణంలో కార్తీక వనభోజ కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇటు కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి వీరశైవ బంధువులందరికీ స్వాగతిస్తూ ఇటు కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వీరశైవ లింగాయత్ లింగబలిజ సంఘం నల్గొండ జిల్లా తరఫున ఈరోజు ఛాయా సోమేశ్వరాలయంలో మహిమాన్వితమైనటువంటి ఛాయా సోమేశ్వరాలయంలో కార్తీక మాస వనభోజన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. గత వారం రోజుల నుంచి మేము ఈ ప్రోగ్రాం పెట్టుకున్నాము. కాకపోతే అది స్పందన వస్తుందా రాదా అనుకున్నాము. కానీ మేము వచ్చి అనుకున్న దానికంటే స్పందన చాలా పెద్దగా వచ్చింది. మంచి రెస్పాన్స్ వచ్చింది. మా లింగాయత్ ఐక్యత అనేది చాలా మంచిగా అనిపించింది. మీ ఇలాంటి కార్యక్రమాలు లింగాయతుల లింగబలిజ సంఘం తరఫున చేయడానికి మేము ముందుకున్నాము. మా వాళ్ళు కూడా మాకు చాలా వరకు సహకరిస్తున్నారు. మా బంధువులు ఇలాగే ఐక్యత చాటి ప్రతి కార్యక్రమం ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు చేయడానికి ముందుంటారని కోరుకుంటున్నాము. మేము కూడా ఇలాంటి కార్యక్రమాలు ఎంతో మంచి చేయడానికి సహకరిస్తామని కోరుకుంటున్నాము. ఈ కార్యక్రమాన్ని ఇంతమంది మాకు అవకాశం ఇచ్చినటువంటి మా ఛాయా సోమేశ్వర ఆలయ కమిటీకి, మా అయ్యగారులు అజయ్ గారికి, మరియు మా లింగాయత్ లింగబలిజ బంధువులు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు చేస్తున్నాము. దీనికి లింగబలిజ సంఘం సభ్యులు అయితేంది, దీనికి కొంతమంది సభ్యులు సహకరించారు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇంత మంచి కార్యక్రమం ఇంతమంది జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఇకపై చాలా కార్యక్రమాలు ఇలాంటి జరుపుకోవడం కోరుకుంటున్నాము. Thank you, ధన్యవాదాలు.
నమః శివాయ. చారిత్రాత్మకమైన పురాతనమైనటువంటి పానగల్లులోని శ్రీ ఛాయా సోమేశ్వరాలయంలో ఈరోజు వీరశైవ లింగాయత్ లింగబలిజ సంఘం ఆధ్వర్యంలో కార్తీక వన భోజన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఉరుకుల పరుగుల జీవితానికి ఒకరోజు ఆట విడుపుగా సరదాగా గడపడం కోసం అన్ని కుటుంబాలు కుటుంబ సమేతంగా ఇక్కడికి రావాలన్న ఏకైక ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మేము రూపొందించడం జరిగింది. ఈ కార్యక్రమం రూపకల్పన చేసినటువంటి వారికి, కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి అందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఆర్థికంగా సహకారం చేసినటువంటి వారికి పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా ఇదే ఐక్యత ప్రదర్శిస్తూ ఇలాంటి కార్యక్రమాల్లో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.